మళ్ళీ తమ్ముడిని బైకాట్ చేస్తా అంటున్నారు. సో బైకాట్ చేయాల్సిన అవసరం లేదు. మన సినిమాలు మనమే ఆడిపించుకుంటున్నాం. వేరేలో సినిమా బైకాట్ చేసేంత రేంజ్ లేదనుకుంటా. సో బైకాట్ అనే మాట వదిలేసేయండి.
గేమ్ చేంజర్తో మా బతుకైపోయింది అనుకున్నాం.
వాళ్ళకి ఎందుకు ఫ్యాన్స్ మనం వార్ చేసుకుంటున్నాం, బట్ హీరోలు ఎందుకు వార్ చేసుకుంటున్నారో ఇప్పుడు అర్థం అవ్వట్లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. సినిమా వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి, హీరో గురించి మాట్లాడాలి. హాయ్ నమస్తే అందరికీ. సో గేమ్ చేంజర్ ద్వారా ఎంత ఫ్లాప్ మూట కట్టుకుందో మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు శంకర్ గారు అండ్ రామ్ చరణ్ అన్న ఫ్లాప్ అయిన తర్వాత కనీసం ప్రొడ్యూసర్కి ఫోన్ కాల్ చేసి కూడా మాట్లాడలేదంట.
గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది, హీరో వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? కనీసం ఒక కట్టసి కన్నా ఎలా ఉన్నారు మీరు ఏంటి అని కూడా ఎవరు అడగల.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిర్మాతలు కాల్ చేసి డబ్బులు కూడా రిటర్న్ ఇచ్చిన సిచ్యువేషన్ చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి ఏదైనా డిజాస్టర్ అయితే డబ్బులు రిటర్న్ ఇస్తారు. అండ్ మహేష్ బాబు గారు కూడా ఒక ఇంటర్వ్యూ మాట్లాడతారు, ఏదైనా ఫ్లాప్ అయితే ఆ రెస్పాన్సిబిలిటీ నేను కూడా తీసుకోవాలని. ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది.
Purely my mistake. ఒక సినిమా ఫ్లాప్ అయినప్పుడు నేనే రెస్పాన్సిబుల్ అండి, హిట్ అయినప్పుడు అందరూ రెస్పాన్సిబుల్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ అండ్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మధ్య ట్విట్టర్ వార్ అయితే స్టార్ట్ అయింది. ఇంకోటి ఏంటంటే రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అందరేమో తమ్ముడిని బైకాట్ చేస్తామని ఆ కాంట్రవర్సీ కూడా నడుస్తుంది. ఎందుకంటే దిల్ రాజు గారు అండ్ వాళ్ళ తమ్ముడు శిరీష్ ఇట్లా మాట్లాడారు. ఎందుకంటే మాకు ఆ టైంలో ఫ్లాప్ అయినప్పుడు కనీసానికి ఫోన్ కూడా చేయలేదు శంకర్ గారిని కానీ రామ్ చరణ్ అన్న కానీ. ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఏదో కనీసం మీ హీరో ఫ్లాప్ అయితే డబ్బులు రిటర్న్ ఇవ్వడం కాకుండా కనీసం ఫోన్ చేసి కూడా మాట్లాడలేదు అని మన ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఏమో ఇలా వార్ చేస్తున్నారు. రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ కూడా వార్ చేస్తున్నారు. ఏమనంటే లాస్ట్ టైము శక్తి సినిమాకి కానీ నరసింహుడు సినిమాకి కూడా అయింది కదా అని చెప్పి వీళ్ళు అంటే ఫ్యాన్స్ వార్ అక్కడిక్కడ ఫ్యాన్స్ వార్ చేసుకుంటున్నారు. సో ఫ్యాన్ వార్స్ ఎంత చేసుకున్నా ఒక సినిమా లాస్ అయినా ఒక సినిమా హిట్ అయినా మనకు వచ్చేది రూపాయి రాదు. వాళ్ళంతా ఒకటే. సో మళ్ళీ దిల్ రాజు గారు ఏం చెప్పిండు, రామ్ చరణ్ గారితో ఫ్లాప్ ఇచ్చాం కదా, మరో సినిమాతోని మనమైతే మంచి బ్లాక్ బస్టర్తోని ముందుకు వస్తాను, మళ్ళీ సినిమా తీస్తానని దిల్ రాజు గారు నిన్న తమ్ముడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే మాట్లాడారు. సో ఇలా అండ్ దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి మూవీ నా పేరు సూర్య కూడా అనుకున్నంత రేంజ్లో ఆడలేదు, బట్ గుడ్ అంటే చాలా ఎఫెక్ట్ పెట్టారు బన్నీ గారు. డైరెక్టర్ గారే దాన్ని అంటే డైరెక్టర్ గారు కూడా చాలాసార్లు కొన్ని ఇంటర్వ్యూలు చెప్పారు, అల్లు అర్జున్ గారు నేను చెప్పిన దానికంటే అవుట్పుట్ బాగా ఇచ్చారు, బట్ ఎందుకో అది ఎక్కడో కొట్టింది పోయింది అన్నాడు. బట్ అది ఫెయిల్ అయిన తర్వాత అల్లు అర్జున్ గారే ఫోన్ చేసి తనకు ధైర్యం చెప్పిండట, ఏం కాదు నువ్వు కరెక్ట్ తీసినావు అట్లా అయిపోయిందని చెప్పి ధైర్యం చెప్పిండంటే అది స్వయానా ఎవరు డైరెక్టర్ గారే చెప్పారు. నేను ఫ్లాప్లో ఉంటే డైరెక్టర్ హీరో గారే నాకు ఫోన్ చేసి ఏం కాదు అని చెప్పి మాట్లాడారు, భరోసా ఇచ్చారు అని చెప్పి ఇంటర్వ్యూ మాట్లాడారు. ఈ వీడియో కూడా వైరల్ అవుతుంది. ఇప్పుడు ప్రతి హీరోకి ఇప్పుడు ప్రతి హీరోకి మంచి హిట్లు ఉన్నాయి, మంచి ఫ్లాప్లు ఉన్నాయి, డిజాస్టర్లు ఉన్నాయి చాలా. సో అది జరుగుతూ ఉంటుంది. బట్ ఏంటంటే ఆ బడ్జెట్ హై అయినప్పుడు ప్రొడ్యూసర్ని కనీసం మాట్లాడి రిటర్న్ ఇవ్వడం అనేది చాలా జరిగినాయి. ఇంతకుముందు మన విజయ్ దేవరకొండ కావచ్చు, మొన్న రీసెంట్గా వచ్చిన జాక్ మూవీకి మన డీజే టిల్లు అన్న కూడా రిటర్న్ ఇచ్చిండు డబ్బులు. అంటే అది కూడా డిజాస్టర్ అయింది కదా, అనుకున్న బడ్జెట్ కంటే రాలేకపోయింది, అది కూడా రిటర్న్ ఇచ్చిండు. పవన్ కళ్యాణ్ టాపిక్ వచ్చింది, మళ్ళీ మహేష్ బాబు గారు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ నేను కూడా తీసుకోవాలి, నా my mistake అది ఒకటే. ఇప్పుడు హిట్ అయినప్పుడు ఒకళ్ళ మీద ఎత్తేయడం, ఇటు కాకపోతే ఒకళ్ళు ఎత్తడం, అది కరెక్ట్ కాదు. బట్ తీశారు, హిట్ అయితే బాగుంటుండే, ప్రొడ్యూసర్ కూడా డబ్బులు వస్తుండే. అండ్ దిల్ రాజు గారు ఆల్మోస్ట్ వాళ్ళు ఏంటంటే మా పని అయిపోయింది అని, దిల్ రాజు పని అయిపోయింది ఈ సినిమాతోని అని అనుకున్నారు. బట్ గేమ్ చేంజర్ ఆడకపోయినా మనకు సంక్రాంతికి వస్తున్నంతో రికవరీ చేసింది. సో ప్రతి హీరోకి డిజాస్టర్ ఉంటుంది, బ్లాక్ బస్టర్ ఉంటుంది. సో ఇది కాంట్రవర్సీ అయితే నడుస్తుంది ట్విట్టర్లో. ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అండ్ మన రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ ఇలా ట్వీట్ చేసుకుంటున్నారు. మళ్ళీ తమ్ముడిని బైకాట్ చేస్తా అంటున్నారు. సో బైకాట్ చేయాల్సిన అవసరం లేదు, మన సినిమాలు మనమే ఆడిపించుకుంటున్నాం, వేరేలో సినిమా బైకాట్ చేసేంత రేంజ్ లేదనుకుంటా. సో బైకాట్ అనే మాట వదిలేసేయండి. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు మీరే అన్ని హిట్ చేసుకోవచ్చు కదా, గేమ్ చేంజర్ ఫ్లాప్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. ఫ్లాప్ సినిమా అయినా ఒక్కటేనండి, ఏ హీరో ఫ్యాన్స్ అయినా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయినా, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయినా, రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ అయినా, మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ అయినా, నాగార్జున్, పవన్ కళ్యాణ్ ఎవరి ఫ్యాన్స్ అయినా, ఏ హీరో ఫ్యాన్స్ అయినా, సినిమా అనేది ఫ్యాన్స్ ఎక్కువ ఉంటే ఫస్ట్ ఓపెనింగ్స్ బాగా వస్తాయి, సెలబ్రేషన్ చేస్తారు, ఇదంతా ఓకే. బట్ మంచి కంటెంట్ ఇచ్చి జనాలని సర్ప్రైజ్ చేసి ట్రైలర్ విధంగా కావచ్చు, గ్లిమ్స్ పరంగా కావచ్చు, టీజర్ పరంగా కావచ్చు, పోస్టర్ పరంగా కావచ్చు, ఇలా కొత్తగా ప్రమోషన్ చేసి, మళ్ళీ ప్రమోషన్ చేసిన కంటెంట్ లేని దాన్ని ప్రమోషన్ చేసినా మళ్ళీ జనాలు రారు. ప్రమోషన్ చేసి మంచి కంటెంట్ ఉందనుకో, ఆ సినిమా ఖచ్చితంగా జనాలు థియేటర్ చూడడానికి వస్తారు. ఇప్పుడు కన్నప్ప ఉంది, అంత ఏం బజ్ లేదు, మన అన్నకు మార్కెట్ కూడా లేదు. ప్రభాస్ అన్నని చూసి మార్కెట్ ఆ సినిమాకి అంత హైప్ వచ్చింది, ప్రభాస్ అన్న వల్ల అంత ఇది వచ్చింది. ఓపెనింగ్స్ ఓకే, మంచు కెరియర్లోనే ఆల్ టైమ్ ఇండస్ట్రీ మంచు ఫ్యామిలీ కెరియర్లో తన వచ్చిన సినిమాలు ఇప్పుడు ఏ సినిమా కలెక్షన్ చేయనండి కలెక్షన్ చేసి, ఎందుకు ప్రభాస్ అన్న ఉన్నాడు, last half an hour excellent ఉంటుంది. మంచు విష్ణు అన్న తన కెరియర్లో బెస్ట్ యాక్టింగ్ చేసింది ఈ సినిమా. ఇప్పుడు ఒక యాక్టింగ్ చేసిన దాంట్లో ఇది best, last half an hour చాలా బాగుంటుంది. అలా ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు డే 1 ఏమో హిందీలో తక్కువ వచ్చింది, సండే రోజు కోటి రూపాయలు దగ్గర దగ్గర కోటి రూపాయలు కలెక్ట్ చేసిందంట. ఆల్ వరల్డ్ వైడ్గా 10 కోట్లు కలెక్ట్ చేసింది. సో అట్లా కంటెంట్ నుండి జనాలకు నచ్చితే థియేటర్లోకి వస్తారు. మళ్ళీ ఇప్పుడు రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ అండ్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ వార్ చేసుకుంటున్నారు. ఎంత వార్ చేసుకున్నా వాళ్ళంతా తిట్టుకున్నా పెట్టుకున్నా ఏం చేసినా వాళ్ళంతా ఒకటే ఆలోచించండి ఫ్రెండ్స్, ఫ్యానిజం చేయొద్దు అంటలే, నేను కూడా ఒక హీరో ఫ్యాన్స్, కానీ మన ఫ్యాన్ ఏందో అంతవరకు చూసుకోవాలి. మరీ ఇలా ట్రోల్ చేసి పర్సనల్గా వెళ్ళొద్దని నా ఒపీనియను. పర్సనల్గా తిట్టుకోవద్దు, ఫ్యామిలీ మీదకి వెళ్ళొద్దు, వారు అది జరుగుతూనే ఉంటుంది. మరి హీరోలకు ఎందుకు ఫ్యాన్స్ ఫ్యాన్స్ మనం వార్ చేసుకుంటున్నాం, బట్ హీరోలు ఎందుకు వార్ చేసుకుంటున్నారో ఇప్పుడు అర్థం అవ్వట్లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. సినిమా వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి, హీరో గురించి మాట్లాడాలి, వేరే హీరోని కించపరచకుండా కౌంటర్ ఇవ్వాలి. ఇప్పుడు మీ హీరోకి వాళ్ళు ఇచ్చిన దానికి కౌంటర్ ఇవ్వండి, కానీ పర్సనల్గా హీరోని కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ ఇలా కొట్టుకోవడం తిట్టుకోవడం కరెక్ట్ కాదేమో అని నా ఒపీనియన్. సో ఇది టాపిక్. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.